దేశంలోనే ప్రసిద్ధి చెందిన ఆదివాసీ గిరిజన జాతరగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మేడారం జాతరను చెబుతారు. 4 రోజుల పాటు వనమంతా జనమై వనదేవతలను దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాలు సహా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ తదితర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీంతో 4 రోజుల పాటు మేడారం పరిసరాలు కోలాహలంగా మారతాయి. జంపన్న వాగులో స్నానాలు ఆచరించి తల్లులను దర్శించుకొని బంగారాన్ని కానుకలుగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఇంత అద్భుతంగా జరిగే మేడారం జాతరకు బస్సు సర్వీసులు ఎలా ఉన్నాయి? తెలంగాణలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సేవలను అందిస్తున్నారు. మరి మేడారం జాతరకు వెళ్లే మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ వర్తిస్తుందా లేదా అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలోనే ప్రసిద్ధి చెందిన ఆదివాసీ గిరిజన జాతరగా మేడారం జాతర పేరొందింది. వనదేవతలైన సమ్మక్క సారలమ్మలను లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటున్నారు. ఫిబ్రవరి 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు జరిగే ఈ జాతరకు తెలుగు రాష్ట్రాలు సహా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్ తదితర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. మరోవైపు ఈ జాతరకు మహిళలకు ఉచిత బస్సు పథకం వర్తిస్తుందా లేదా అనే విషయంపై గత కొన్ని రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ప్రభుత్వం శుభవార్తను చెప్పింది. మహాలక్ష్మి పథకం కింద ప్రభుత్వం అమలు చేస్తున్న ఫ్రీ బస్ స్కీమ్ మేడారం జాతరకు కూడా వర్తిస్తుందని స్పష్టం చేసింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందిస్తున్న ఆర్టీసీ రానున్న మేడారం ఇతర జాతరలకు నడిపే ప్రత్యేక బస్సుల్లో ఉచితంగా ప్రయాణాన్ని తొలగించి ఛార్జీలు వసూలు చేస్తామని టీఎస్ఆర్టీసీ ప్రతిపాదించింది. రాష్ట్ర బడ్జెట్కు సంబంధించి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో ఇటీవల రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్టీసీ ఉన్నతాధికారులు సమావేశమైన సందర్భంగా ఈ విషయం చర్చకు వచ్చింది. ప్రత్యేక బస్సుల్లో టికెట్లకు డబ్బులు వసూలు చేస్తే సంస్థకు ఆదాయం పెరుగుతుందని ఈ సందర్భంగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ముందుంచారు. అయితే ఈ ప్రతిపాదనను ప్రభుత్వం తిరస్కరించింది. మహాలక్ష్మి పథకం కింద ప్రభుత్వం అమలు చేస్తున్న ఫ్రీ బస్సు పథకం మేడారం జాతరకు కూడా వర్తిస్తుందని స్పష్టం చేసింది తెలంగాణ ప్రభుత్వం. దేవతలను దర్శించుకోవడానికి ఉచితంగా బస్సులో ప్రయాణం చేయవచ్చని స్పష్టం చేసింది. మహిళలకు ఉచిత ప్రయాణం విధానాన్ని అమలు చేయాల్సిందేనని, మేడారం సహా ఏ జాతరకైనా మహిళా ప్రయాణికుల నుంచి టికెట్ ఛార్జీలను వసూలు చేయవద్దని ప్రభుత్వం ఆర్టీసీ యాజమాన్యానికి సూచించింది. ఆ ఖర్చంతా ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించింది. మేడారం జాతరకు కోటి మందికి పైగా భక్తులు తరలివస్తారు. దీనికోసం ఆర్టీసీ ప్రత్యేకంగా 6000 ప్రత్యేక బస్సులను నడపాలని నిర్ణయించింది. హైదరాబాద్ నుంచి 2000 సిటీ బస్సులను పంపించే దిశగా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత ప్రయాణం కల్పించనున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.